మనం ఆత్మీయంగా బాహ్యంగా ప్రేమించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి మన కళ్ళ ముందుకు వచ్చి వాళ్ళని చంపేసిన వాళ్ళు మన ముందుకు వచ్చి, మనల్ని నాశనం చేసిన వాళ్ళు మన ముందుకు వచ్చి, మన కళ్ళ ముందు మన చావును కోరుకున్న వాళ్ళు మన ముందుకు వచ్చినప్పుడు చిరునవ్వుతో వాళ్ళని ఎలా పలకరించాలనే ఆ యాటిట్యూడ్ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది చెప్పిన? సొకాళ్ళ పురుషుడు నీ లైఫ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే వస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరైతే ఉన్నాడో నీ ఎమోషన్స్ ధన్యత కంటే నిన్ను కొట్టిన వాళ్ళని కొట్టకుండా, నిన్ను తిట్టిన వాళ్ళని తిట్టకుండా, నిన్ను బ్లేమ్ చేసిన వాళ్ళు నువ్వు బ్లేమ్ చేయకుండా, నీ శత్రువును కూడా నీ చిరునవ్వుతో నువ్వు ఎప్పుడు పలకరించగలవా చెప్పనా? నీ లైఫ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా క్రైస్ట్ ఉన్నావు. వాంగ్ మిస్టర్ వాంగ్, ఇంత లవ్ నువ్వు ఎలా చూపించగలుగుతున్నావంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి.